ఏపీ రాజకీయాల్లో కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. మాజీ మంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గతంలో, తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా కూడా చేశాడు. ఆయనే ఆళ్ళ నాని తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారనే వార్తలు అయితే గత కొద్ది రోజుల నుంచి గట్టిగానే హల్చల్ అయితే అవుతున్నాయి. ఇవాళ అమరావతిలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోబోతున్నారని చెప్పేసి కూడా కొన్ని వార్తా సంస్థల వార్తలు కూడా వచ్చేసాయి. ఇదిలా ఉంటే ఆళ్ళ నాని గారి చేరికను ఏలూరు ఏలూరు తెలుగుదేశం పార్టీ నేతలు వ్యతిరేకిస్తున్నారంట. ఆయన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారన్న వార్తల పట్ల తీవ్ర అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారంట తెలుగుదేశం పార్టీ కేడర్. ఈ సందర్భంగా ఆళ్ళ నాని చేరిక మీద ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేత ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు ఆయన. ఇందులో ఆళ్ళ నాని తెలుగుదేశం పార్టీని అణగదొక్కేందుకు చేయని ప్రయత్నాలు లేవు, ఇప్పుడు ఎలా ఆయన్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకొస్తున్నారు, పార్టీలోకి ఎలా వస్తాడు అని చెప్పేసి ఆయన మండిపడుతున్నాడు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఆయన కుటుంబాన్ని సోషల్ మీడియాలో దారుణంగా అల్లరి చేశారు ఆళ్ళ నాని గారి మనుషులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను ప్రేరేపించి వారిని కించపరిచేలా పోస్టులు కూడా పెట్టించాడు. దీనికి సంబంధించినటువంటి రికార్డులు తమ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు దేనికి తెలుగుదేశం పార్టీలోకి ఆళ్ళ నాని వస్తున్నాడు? ఆళ్ళ నాని పార్టీలోకి వస్తే, తెలుగుదేశం పార్టీలోకి వస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు క్షమాపణలు చెప్పి రావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి దీని మీద ఆళ్ళ నాని ఏ విధంగా రియాక్ట్ అవుతాడో చూడాలి.